హలో అండి, నమస్తే. నేను మీ Manasa. Welcome back to M&M's Crazy Kitchen. ఈరోజు మన వీడియోలో ఇంట్లో ఏదైనా పప్పు కూరలు చేసుకున్నప్పుడు లేదంటే రసం సాంబార్ చేసినప్పుడు సైడ్ డిష్గా సూపర్గా ఉండే kanda fry చాలా సింపుల్ మెథడ్లో ఎవరైనా సరే ఈజీగా చేసుకునేలాగా చూపించబోతున్నాను. అంతేకాకుండా ఈ కందని తీసుకోవటం వల్ల చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలను అయితే పొందుతామండి. సో లేట్ చేయకుండా ఈ kanda fry ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. kanda vepudu కోసం ముందుగా ఒక kanda దుంపనైతే తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ కందని సగానికి కట్ చేసి చెక్కు తీసేసుకుని చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నవి కాకుండా మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఈ కందని వారంలో 2-3 సార్లు తీసుకోవటం వల్ల బాడీలోని బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి హెల్తీగా ఉంచుతుంది. దానితో పాటుగా వెయిట్ లాస్కి, యాంటీ ఏజింగ్ కింద, ఇంకా మెమొరీ పవర్ని ఇంక్రీజ్ చేయడానికి బాగా హెల్ప్ చేస్తుంది. మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళు ఖచ్చితంగా 2-3 సార్లైనా తీసుకుంటే మహిళల్లో ఈస్ట్రోజన్ ఉత్పత్తి అవుతుంది. అలాగే ఎదిగే ప్రతి ఆడపిల్లకి కూడా కావలసిన పోషకాలని అందిస్తుంది. kanda ముక్కలు కట్ చేసేలోపు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండుని నీళ్ళల్లో నానబెట్టుకుని చింతపండు నీళ్ళను కూడా తయారు చేసుకోండి. ఇలా చింతపండు వాటర్ అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులోని వేస్ట్ అంతా కూడా ఫిల్టర్ చేసేసుకుని మళ్ళీ ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకుని మరి కాస్త నీళ్ళనైతే ప్రిపేర్ చేసుకుని వాటిని కూడా ఇలా ఫిల్టర్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. యాక్చువల్గా ఇన్ని వాటర్ ఎందుకు తీసుకుంటున్నామంటే మనం kanda ముక్కల్ని ఇందులో వేసుకుని ఉడికించుకుంటాము. సో వాటర్ ఎక్కువ ఉంటే మనకి ముక్కలు బాగా ఉడుకుతాయి కదా. ఇప్పుడు కాస్త మీడియం సైజ్గా కట్ చేసి పెట్టుకున్న ఈ kanda ముక్కలన్నింటినీ కూడా మనం ఈ చింతపండు వాటర్లో యాడ్ చేసేసుకుని మూత పెట్టేసి కుక్కర్లో 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ముక్కలు ఉడికి పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో వాటర్ అంతా ఫిల్టర్ చేసేసుకుని పక్కన పెట్టండి. kanda ముక్కలు ముట్టుకుంటే మరీ పేస్ట్ అయిపోయేంతలా ఉడికించొద్దు. జస్ట్ మనకి ఇలా ఫోర్క్ ఈజీగా దిగేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న kanda ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుకుంటూ kanda ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ kanda ముక్కలు వేగడానికి కూడా పెద్ద టైం ఏం పట్టదండి. ఒక 10 to 15 మినిట్స్లో ఈజీగా వేగిపోతాయి. వీటిపైన ఈ విధంగా గోల్డెన్ లేయర్ వచ్చి కాస్త క్రంచీగా అయ్యేంత వరకు వేగనిచ్చి ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా వేపి పెట్టుకున్న kanda ముక్కల్లో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ముక్కలన్నింటికి ఉప్పు కారం బాగా పట్టేలాగా టాస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని మరొకసారి టాస్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంతే, చాలా సింపుల్గా ఎవరైనా సరే ప్రిపేర్ చేసుకునే kanda fry రెడీ అయిపోయిందండి. తింటుంటే పుల్ల పుల్లగా కారంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.